ప్రీతి మేరీ, వందన ఫ్రాన్సిస్ వీళ్ళిద్దరూ కూడా కేరళకు చెందినటువంటి నర్సు. ఈ నన్స్ ఏం చేశారంటే గత కొంతకాలంగా ఛత్తీస్గఢ్లో పర్యటిస్తూ అక్కడ మిషనరీ ద్వారా కొంతమంది అమాయక గిరిజన ప్రాంత అమ్మాయిల్ని మతం మారుస్తూ కొంతమందిని అక్రమ రవాణా చేస్తున్నట్లుగా నిఘా వర్గాలకు తెలిసి నిఘా వర్గాలు పోలీసులకి చెప్తే పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు వీళ్ళని అదుపులోకి తీసుకుంటే అప్పటికే వీరి దగ్గర ఉన్నటువంటి ఒక ముగ్గురు ఇద్దరు అమ్మాయిల్ని వీళ్ళు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని విచారిస్తే వాళ్ళేమొచ్చేసి మత మార్పిడికి గురైనట్లుగా అయితే తెలిసింది. దాంతో వీరినైతే అదుపులోకి తీసుకొని రిమాండ్లో పెట్టారు. అది ఇప్పుడు కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పినరయి విజయ్ అలాగే మిగతా వాళ్ళు వీళ్ళతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ అసలు మెయిన్ కదా ప్రియాంక గాంధీ, అక్కడ వైనాడులోనే అక్కడ ఎంపీ అయింది కదా ఆవిడే, అక్కడేమొచ్చేసి ఈవిడ నిరసనలు తెలియజేస్తున్నారు పార్లమెంట్లో. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ గురించి చర్చలు జరుగుతున్నాయి కదా పార్లమెంట్లో. ఈ జీరో అవర్లో ఈ వీళ్ళ గురించి అయితే వాళ్ళు ఎటువంటి పనులు చేశారో ఏదో పక్కన పెట్టేయండి, వాళ్ళనైతే విడిపించేయాలంట. వాళ్ళు ఏమైనా నిమిష ప్రియులాగా యెమెన్లో ఇరుక్కున్నారా లేకపోతే ఖతార్లో ఇరుక్కున్నారా వీళ్ళని విడిపించడానికి? ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో ఛత్తీస్గఢ్లో ఒక రాష్ట్రమైనటువంటి ఛత్తీస్గఢ్లో అక్రమంగా వీళ్ళేమొచ్చేసి మతం మారుస్తూ అక్కడ వాళ్ళనేమొచ్చేసి అక్రమ రవాణా చేస్తున్నా కూడా వీళ్ళని విడిచిపెట్టాలంటే ఒక సీఎం అయి ఉండి సిగ్గుండాలి కదా, ఒక ఎంపీ అయి ఉండి ప్రియాంక గాంధీకి కూడా సిగ్గుండాలి కదా కొంచెమైనా సరే. ఛత్తీస్గఢ్ ఏమైనా వేరే దేశంలో ఉందా? ఈ దేశంలో కదా ఉంది. మీరు వెళ్ళొచ్చు కదా, వెళ్ళి మాట్లాడొచ్చు కదా, ఏం జరిగిందో నిజానిజాలు తెలుసుకోవచ్చు కదా. ఇది అక్రమం అంట, వాళ్ళని నిర్బంధంలోకి తీసుకోవడం అక్రమం అంట. ప్రియాంక గాంధీ ఏమొచ్చేసి ఇద్దరు నర్సుల్ని అరెస్ట్ చేస్తే అది కూడా వాళ్ళు మత మార్పిడులు అన్యాయంగా అక్రమంగా రవాణా చేస్తున్నారు, మానవ అక్రమ రవాణా. ఇలాంటి వారిని పట్టుకుంటే ప్రియాంక గాంధీకి నొప్పి వచ్చేసింది కదా. మరి హిందువులు ఊచకోతకు గురైనప్పుడు ఒక్క మాట అయినా మాట్లాడిందా? కేరళలో హిందువుల్ని 21 మందిని చంపేస్తే ఒక్కసారైనా మాట్లాడిందా? కనీసం నిరసన పక్కన పెట్టండి, ఒక స్టేట్మెంట్ అయినా ఇచ్చిందా? మీడియా సమావేశమైన పెట్టిందా ఈ ప్రియాంక గాంధీ? ఈ కాంగ్రెస్ వాదులకి హిందువులంటే ఎంత కక్షో, ఎంత విరుద్ధమో చూడండి, ఎంత ఇష్టం లేదో చూడండి, ఎంత పగో చూడండి హిందువులంటే ఈ కాంగ్రెస్కి. ఈరోజు ఇద్దరు నన్సు అమ్మాయిల్ని అక్రమ రవాణా చేస్తే పట్టుకున్నారు వాళ్ళని కూడా విడిపించడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అది కూడా పార్లమెంట్ జీరో అవర్లో కూడా, అంటే వేరే విషయాలు లేనట్లుగా వీళ్ళు దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ క్రిస్టియన్స్తో చాలా వరకు ఒత్తిడి ఉంది వీళ్ళ మీద, పార్టీల మీద. మీరు కనుక విడిపించకపోతే, కేంద్రంతో మాట్లాడితే అవ్వకపోతే ఇక్కడ పరిస్థితులు వేరేగా ఉంటాయని, దాంతో ఓట్లు పోతాయని ఇప్పుడేమొచ్చేసి వీళ్ళు ఓట్లే కాదు, వీళ్ళు స్వతహాగానే వాళ్ళ ప్రేమికులు, ఇటు ఓటు రాజకీయం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు వీళ్ళు. ఖచ్చితంగా వాళ్ళని కనుక విడిపించకపోతే, వాళ్ళని కనుక తీసుకొచ్చి కేరళకు అప్పచెప్పకపోతే పరిస్థితులు చేయిదాటిపోతాయని ఈ పినరయి విజయన్ భయపెడుతున్నాడో భయపడుతున్నాడో తెలియదు. అంటే ఏదైనా జరగవచ్చు అన్న విధంగా, అంటే అటు బీజేపీని ఇబ్బందికి గురి చేస్తూ వీళ్ళు కూడా ఒక బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇది మన దేశ దౌర్భాగ్యం. అదేదో వేరే దేశంలో ఉన్నట్లుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు స్పష్టంగా కనబడ్డారు, స్పష్టంగా తెలిసారు, వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు అక్రమ రవాణా చేస్తున్నట్లుగా. జార్ఖండ్ని పూర్తిగా అదే చేసేసారు కదా.
కేరళ ఇప్పుడు మొత్తం క్రిస్టియానిటీ అయిపోతుంది. మరి సినిమాలు చూస్తే దరిద్రం అసలు. ఆ మలయాళ సినిమాలు చూస్తేనే చండాలం, బొట్టు లేకుండా ఏదేదో చండాలం చూపిస్తున్నారు. అంటే ఎంత దారుణంగా తయారైందంటే మొత్తం దేశం మొత్తం మీద మత మార్పిడులు చేసినా అక్రమ రవాణా చేసినా అడగకూడదు అంతే.